పుట్టి పెరిగిన గడ్డ కాబట్టి నెల్లూరుకు ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో 2014 నుంచి 2019 వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని నెల్లూరు నగర టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. ఆయన నగరంలోని 3వ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్లోని లక్ష్మీనారాయణ, శ్రీనివాసరావు, జగదీష్, మాతా మిత్ర బృందం ఆధ్వర్యంలో పలువురు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా నారాయణ వారందరికీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నచ్చక ప్రశాంతమైన తెలుగుదేశం పార్టీలోకి ప్రతి ఒక్కరూ చేరుతుండడం చాలా సంతోషంగా ఉందని, 2014 నుంచి 2019 వరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని, వాటన్నిటినీ ఈ ప్రభుత్వం పక్కన పెట్టడం కరెక్ట్ కాదని ఆయన పేర్కొన్నారు.
బ్యాండ్ వాయిద్యం వచ్చిందా? ముందుకు పోండి అమ్మా, ఫాస్ట్ గా ముందుకు నడవండి. దయచేసి పార్క్ దగ్గరికి వచ్చండి, పార్క్ దగ్గరికి. పొంగూరు నారాయణ గారు మీ ఇంటి ముందుకు వస్తున్నారమ్మా. మీరందరూ కూడా దయచేసి నారాయణ సార్ని ఆశీర్వదించి రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం
సుబ్బారెడ్డి స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాము.
పలకరిస్తూ ఏ కార్యక్రమానికైనా, అది పెళ్లి కానీ కర్మంతరం కానీ ఏదైనా సరే ప్రతి దాంట్లో అటెండ్ అయ్యి ప్రతి దాంట్లో భాగస్వామ్యం
ముని గారు,
ఈరోజు
అందించాడు. సింహపురి వాసులందరికీ కూడా అతను ఆర్థికంగా కానీ.
బొజ్జ కొత్తపల్లి రాజేష్ గారు కూడా పైకి రావాలండి. సందాని గారు.
ఇలా ఒక పేద కుటుంబంలో పుట్టి ఈ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసి ఈ రాష్ట్రానికి ఒక మంత్రి, అంతేకాకుండా అమరావతి రాజధాని కట్టే శాఖ నాకు ఆ రోజు ముఖ్యమంత్రి ఇచ్చారు. మున్సిపల్ శాఖ, అనేక శాఖలు చేస్తున్న నేను పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగా, నెల్లూరుని ఒక మోడల్ సిటీగా చేస్తాను, నాకు స్పెషల్ ఫండ్స్ ఇమ్మంటే 5,260 కోట్లు ఇచ్చారు.
నన్ను ఎవరు అడగలేదు, నెక్లెస్ రోడ్ చేయమని ఎవరు అడగలా, ఎవరికి ఆలోచన కూడా లేదు. హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్ ఉంది, మనకు స్వర్ణాల చెరువు ఉంది. మన స్వర్ణాల చెరువుకి ఎందుకు చేసుకోకూడదని నేను నెక్లెస్ రోడ్ని తీసుకొచ్చా. ఫస్ట్ ఫేజ్ అయింది, ఇంకా 2 ఫేజులు వర్క్ చేయాలి. అది పూర్తయితే హైదరాబాద్ మహానగరంలో నెక్లెస్ రోడ్డు ఎలా ఉందో అదే విధంగా ఇక్కడ తయారవుతుంది. బారాషహీద్ దర్గా 400 సంవత్సరాల చరిత్ర గల దర్గా, ఎవ్వరు ఏమి చేయలే. అక్కడే లారీలు కడుక్కునేవాళ్ళు, అక్కడే యూరిన్, అక్కడే టాయిలెట్. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా చేశాం. 2014లో 4 లక్షల మంది రొట్టెల పండుగకు వస్తే 2019కి 20 లక్షల మంది అక్కడికి వచ్చారు. దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన యువతలు. ఇవన్నీ నన్ను ఎవరు అడగలేదండి, నాకైనా చేశా. మరొక ముఖ్య విషయం, ఇల్లు పేదలకు, నిరుపేదలకు కట్టిన ఇల్లు బ్రహ్మాండంగా షీర్వాల్ టెక్నాలజీతో కట్టా. షీర్వాల్ టెక్నాలజీలో భారతదేశంలో ఎక్కడ కూడా షీర్వాల్ టెక్నాలజీలో ఒక్క ఇల్లు కూడా ఏ రాష్ట్రంలో కట్టలా, ఫస్ట్ కట్టింది ఈ రాష్ట్రంలో. దానికి చదరపడికి 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇల్లు మొత్తం కాంక్రీట్తో చేసాం. జనరల్గా 40 అంతస్తులు 30 అంతస్తులు కట్టే బిల్డింగ్ షీర్వాల్ టెక్నాలజీ వాడతారు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒక మాట చెప్పారు, నారాయణ, పేదలు నిరుపేదలకి 4 గోడలు కట్టి స్లాబ్ వేయటం కాదు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టమని చెప్పారు. నాకు చెప్పింది ఒక్క మాటే, 4 రూపాయలు ఖర్చైనా. అందుకనే బ్రహ్మాండంగా ఆ ఇల్లు కట్టాం. కానీ వాటన్నిటిని నాశనం చేశారు. ఇవాళ అక్కడక్కడ 1-2 ఇచ్చారు, 43,000 ఇళ్ళు. అవన్నీ పేదలు నిరుపేదలకు ఇస్తే నెల్లూరులో ప్రతి పేదవాడికి ఈరోజు ఇల్లు ఉండేది. నేను ఈరోజు చెప్తున్నాను, ప్రభుత్వం రాగానే నా ఫస్ట్ టార్గెట్ ఆ పేదలకి ఆ 43,000 ఇళ్ళు, అవసరమైతే ఇంకొక 10,000 అయినా 20,000 అయినా శాంక్షన్ చేయిస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నువ్వు చక్కగా నెల్లూరు డెవలప్ చేసి నెల్లూరు ప్రజల గుండెల్లో నిలిచిపోయావు. నేను కూడా ఒక ఎంపీగా కంటెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీలో గెలిచి ఒక ఎంపీగా ఆ యొక్క నెల్లూరు పార్లమెంటుకి నీలాగా సేవ చేసి ప్రజల గుండెల్లో ఉండాలని అందుకే నేను వస్తున్నానన్నారు. వెంటనే చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకుపోయాము, ఆయన వెంటనే జాయిన్ అయ్యారు. ఈరోజు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ రాష్ట్రమైనా ఏ నగరమైనా డెవలప్ కావాలంటే రాష్ట్రం నుంచి కొంత ఫండ్స్ వస్తుంటాయి, కేంద్రం నుంచి ఫండ్స్ వస్తుంటాయి. ఆయన ఎంపీగా గెలిపిస్తే కేంద్రం నుంచి ఆయన షేర్ తీసుకొస్తారు, ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే రాష్ట్రాన్ని తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క నెల్లూరు నగరాన్ని భారతదేశంలో నెంబర్ 1 నగరంగా చేస్తామని మీ అందరూ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఈ ప్రాంత ప్రజానీకంతో మమేకమైనటువంటి నారాయణ రెడ్డి గారు కావచ్చు, పంతులు సీనన్న కావచ్చు, వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, నారాయణ సార్ గారి మీద నమ్మకంతో, విపిఆర్ గారి మీద నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, రాబోయే ఎన్నికల్లో మంచికి అటు నారాయణ సార్ కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అసెంబ్లీకి పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి ఇరువురు అభ్యర్థులు కూడా ఎక్కడా మచ్చలేని నాయకులు, ఏ రకమైనటువంటి చిన్నపాటి ఇది కూడా లేనటువంటి నాయకులు, ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన నాయకులు.
పుప్పాల కిషోర్ గారు పైకి రావాల్సింది కోరుతున్నాను.
కాబట్టి మే 13వ తారీఖు జరగబోయే పోలింగ్లో ఈ ప్రాంత ప్రజానీకం అంతా ఏకపక్షంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో నారాయణ సార్ గారిని, అదేవిధంగా ఎంపీగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.